గడిచిన ఐదు సంవత్సరాలు శాసనసభ అంటే చాలా భిన్నంగా నడిచింది ఎంతో పవిత్రమైన శాసనసభను గత ప్రభుత్వం ఒక వికృతమైన పోకటం నీచ రాజకీయాలు వ్యక్తిత్వ హననానికి ఒక వేదికగా చేశారు ఇది అసెంబ్లీలో దూషణలు బూతులు విక్కరింతలు కక్ష సాధింపులు మైకు లేకుండా పోవడం ఒకటి కాదు చాలా సమస్యలు వచ్చాయి అదే సమయంలో ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యే బాధ్యతారహిత్యంగా ఆరేడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని వికరించడం బూతులు తిట్టడం చాలా వల్గరగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ప్రభుత్వం యొక్క వైఫల్యాల్ని వసన్ చేస్తే వాళ్ళపైన సభలోనే దాడి చేయడం నీచంగా మాట్లాడడం వాళ్ళ మనోభవాలు దెబ్బతీయడం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడే నాయకులు నేను చూశాను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది గెలిచాం జనసేన లేరు బీజేపీ లేరు కానీ ఆ ఇరవై మూడు మందిని గెలిచినాక ఇదే అసెంబ్లీకి వస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా ఆ రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ఒక్క విషయం మీరు చూస్తే నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం కూడా మెంబర్స్ అందరం ఉన్నాం నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వని అడిగాను మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు ఆ రోజు నేను ఒక మాట చెప్తాను ఇది గౌరవ సభ కాదు మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చాడు తాను రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా మీరు మైక్ ఇవ్వకుండా చేశారు అయినా నాకు బాధ లేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కు వస్తాను తప్ప ఆధారపడి రాజకీయ ఇది ఒక కౌరవ సభ గౌరవ సభ కాదు ఎలాంటి కౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నానని చెప్పి వాకౌట్ చేసి బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను